అక్రమంగా గంజాయిని రవాణా చేస్తున్న అంతరాష్ట్ర ముఠా సభ్యులను వరంగల్ పోలీసులు పట్టుకున్నారు. నిందితుల నుంచి 64 లక్షల విలువ చేసే 256 కిలోల గంజాయితో పాటు 2 కార్లు, 3 చరవాన్లను స్వాధీనం చేసుకున్నారు. భూపాలపల్లికి చెందిన కుమారస్వామితో పాటు మరో నిందితుడిని అదుపులోకి తీసుకోగా మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలిపారు. వరంగల్ని డ్రగ్స్ ఫ్రీ జోన్గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా గంజాయి స్మగ్లర్లపై ప్రత్యేక దృష్టి సారించినట్లు వివరించారు.
ఫోర్స్ ద్వారా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది లోకల్ పోలీస్ కి. ఆ ఇన్ఫర్మేషన్ పరంగా రెండు వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ఈ రెండు వెహికల్లో నాలుగు మనిషితో సహా 256 kg ganja, అంటే దాదాపు 65 lakhs worth ganja seize చేయడం జరిగింది. రెండు అక్యూజ్డ్ కి అక్కడే అరెస్ట్ చేయడం జరిగింది. ఒక అక్యూజ్డ్ పారిపోయారు, వాళ్ళకి కూడా మనము నాబ్ చేయడానికి ఎఫర్ట్స్ పెడుతున్నాము. రెండు వెహికల్, రెండు సెల్ ఫోన్స్ ఇది అక్యూజ్డ్ నుంచి సీజ్ చేయడం జరిగింది. ఈ టాస్క్ ఫోర్స్, లోకల్ పోలీస్ కలిసి చేసిన ఇది ఒక పెద్ద అచీవ్మెంట్ ఉంది. ఈ ఎఫర్ట్స్ తో మన డిస్ట్రిక్ట్, మన కమిషనరేట్ డ్రగ్స్ ఫ్రీ జోన్ గా తయారు చేయడానికి మేము కమిటెడ్ గా ఉన్నాము. మీ సహాయం కూడా మాకు కావాలి.